సాయిబాబా భక్తులు సనాతన మార్గంలో లేరని కొంతమంది విమర్శిస్తున్నారు. అది నిజం కాదు. సాయిబాబా భక్తులు సనాతన మార్గంలోనే ఉన్నారు. దానికి వివరణ తెలుసుకుందాము. రాముడికి గురువు వశిష్ఠుడు, అట్లాగే కృష్ణుడికి గురువు సాందీపని మహర్షి. రాముడు కృష్ణుడు కూడా గురువును సేవించి తరించారు. ఆ మార్గంలోనే సాయి భక్తులు ఉన్నారు. అట్లాగే కలియుగంలో దత్తాత్రేయ స్వామి 5 అవతారాలు, శ్రీపాద శ్రీ వల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి, మాణిక్య ప్రభువు 4 స్వామి సమర్థ, 5 షిరిడి సాయిబాబా. వీళ్ళందరి చరిత్రలు చదవాలి. అప్పుడు చాలా విషయాలు తెలుస్తాయి. అట్లాగే భగవద్గీత 4వ అధ్యాయంలో 32వ శ్లోకం, తద్విద్వి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. చదివి గురువులకు సాష్టాంగ నమస్కారము సేవ చేసి ప్రశ్నించు, అప్పుడు బ్రహ్మజ్ఞానులు నీకు జ్ఞానం ఉపదేశిస్తారు అని దాని అర్థం చెప్పాడు. నానా చందోర్కర్ని బాబాగారు అడుగుతున్నారు. అప్పుడు సాయి అతన్ని ఇలా అడిగారు. సాయి ఏమన్నారు? పాతమంటే నమస్కారమే అయితే మరలా ప్రణి అని ప్రశ్న అనకుండా పరిప్రశ్న అని అనడం ఎందుకు? నానా, నాకు తెలిసిన అర్థం అదే. సేవ అంటే ఏమిటి? నానా చందోర్కర్ అంటున్నాడు. మేమెప్పుడు చేసేదే. సాయి అన్నారు. జ్ఞానం అనే పదానికి బదులు ఇంకేదైనా చేర్చవచ్చా? నానా ఏమన్నారు? అజ్ఞానం అని చదివితే ఛందస్సు సరిపోతుంది కానీ భాష్యాలేవి అలా వివరించలేదు. బాబాగారు అన్నారు. అయితేనేమి, అంతకంటే మంచి అర్థం వస్తే అలానే చదవవచ్చు కదా. అర్థం ఎలా సరిపోతుందో చెబుతాను. పరబ్రహ్మ స్వరూపుడైన కృష్ణుడు ఇతర జ్ఞానులను సేవించమని అర్జునునికి చెప్పడం ఏమిటి? నానాకేమీ తెలియలేదు. అతని విద్యాగర్వం అణిగింది. అప్పుడు సాయి ఆ శ్లోకాన్ని ఎలా వివరించారు. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మసమర్పణ చేసుకోవాలి. అదే ప్రణిపాతం అంటే. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయడం కాక తన శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకెట్టి అధికారము లేదని తలచి చేసినదే సేవ. అట్టివాడే శిష్యుడు. అతడు కేవలం మోక్షంపై కోరికతో యోచనతో అడిగి సందేహ నివృత్తి చేసుకోవడమే పరిప్రశ్న. వెలుగంటే చీకటిని పారద్రోలడమే, జ్ఞానమంటే అజ్ఞానాన్ని తొలగించడమే. శిష్యుడు సహజంగా జ్ఞానస్వరూపియే, కానీ అతడే జీవుడని, శరీరమే తానని తలచి సుఖదుఖాలకు కర్మబంధాలకు లోనవుతాడు. జ్ఞానం అనుభవంతో మాత్రమే కలుగుతుంది కానీ మాటలకు ఊహలకు అందదు. కనుక దానిని వాచా బోధించడం సాధ్యం కాదు. కాలులో గుచ్చుకున్న ముళ్ళును మరో ముళ్ళుతో తీసినట్లు పాత్రకు పట్టిన మసిని మట్టితో రుద్ది పోగొట్టినట్లు గురువు తన బోధ అనే సాత్వికమైన అజ్ఞానంతో శిష్యుని అజ్ఞానం తొలగిస్తాడు. అప్పుడు శిష్యునిలో దాగి ఉన్న జ్ఞానం శిష్యునికే అనుభవం అవుతుంది. కనుక గురువు వాచా బోధించేది కూడా అజ్ఞానమే. సర్వము దైవ స్వరూపమని తత్వద్రష్టలందరూ ఆ భగవంతుని రూపాలేనని సద్భక్తుడు గుర్తిస్తాడు. తత్వద్రష్ట లేక బ్రహ్మజ్ఞాని అయిన గురువు కూడా శిష్యుణ్ణి ఆ భగవంతుని రూపంగానే దర్శిస్తాడు. అటువంటి గురుని ప్రాశస్త్యం తెలిపేందుకే కృష్ణుడు ఆత్మజ్ఞానులను సేవించాలన్నాడు అని చెప్పారు బాబా. సో దీన్ని బట్టి సాయి భక్తులందరూ కూడా సనాతన మార్గంలోనే ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.